Hi, hello, welcome to B R K Women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ మరియు సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్ నళిని గారు మనతో పాటు ఉన్నారు. మేడంని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నా అండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం. మేడం, ఇప్పుడు మామూలుగా మనం చూసుకుంటే మగవారు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి భయపడుతున్నారు. అంటే ఇప్పుడు జరిగే ప్రాబ్లమ్స్ వల్ల, ఇప్పుడు జరిగే ఇన్సిడెంట్స్ల వల్ల భయపడుతున్నారు. అసలు అంటే ఒక స్త్రీ ఇంకొక మగవాడితో అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తను చంపేంత దిగజారిపోతున్నారు. దానివల్ల మగవారు భయపడుతున్నారు. అసలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు స్త్రీలు?
ఇప్పుడు జరుగుతున్న అంటే మార్పులలో, అంటే సమాజంలో జరుగుతున్న రకరకాల సంఘటనలు చూస్తే మనకి ఇది ఒక అబ్జర్వేషన్ లాగా ఉంది. కానీ ఈ ప్రశ్న అడిగే ప్రతి వారికి నేను చెప్పే సమాధానం, నేను మొదట ఏమడుగుతున్నానంటే, మన దేశంలో, పర్టికులర్గా మన దేశంలో స్త్రీలు ఎన్ని సంవత్సరాలుగా, ఎన్ని దశాబ్దాలుగా వరకట్న వేధింపుల వల్ల చనిపోతున్నారు. కిరోసిన్ పోసి, పెట్రోల్ పోసి వాళ్ళని కాల్చి చంపేశారు. కడుపుతో ఉన్న వాళ్ళని కూడా అంటే ఆడపిల్లల్ని కంటోందని చెప్పేసి చంపేసిన వాళ్ళు ఉన్నారు, బయటికి పంపించేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొన్ని తరాల పాటు మనం కూడా చూసాము. ఇక్కడ భార్య ఉన్నా కూడా ఆ సందులో ఒక ఇంకొక స్త్రీనో, లేకపోతే క్యాంపుల పేరుతో వేరే ఊళ్ళు వెళ్తే అక్కడ మరొకరితో సంబంధాలు పెట్టుకోవడము చూసిన మగవాళ్ళని మనం చూస్తున్నాము. మనం ఎదిగే క్రమంలో అసలు మన అక్కల్లోనో, మన కజిన్ సిస్టర్స్లోనో, లేకపోతే మన ఫ్రెండ్ సర్కిల్లోనో కనీసం ఒక్కటైనా మన వరకట్న వేధింపులను చూసే ఉంటాం.
అవును మేడం.
ఏ మన పిన్నులో, పెద్దమ్మలో, మన అమ్మమ్మల అమ్మమ్మల వరకు కూడా వెళ్ళక్కర్లా, మన పిన్నులో పెద్దమ్మలో మనకు తెలిసిన ఆంటీల ఆంటీస్ అని పిలిచే ఆ ఏజ్ గ్రూప్లోనో ఖచ్చితంగా మగవాడు రోజు కొట్టడము, అనుమానంతో కొట్టడము, బయటికి కూడా వెళ్ళనివ్వకపోవడము, రకరకాల వేధింపులు గృహహింసకి క్రియ గురి చేస్తున్నా కూడా స్త్రీ కామ్గా కాపురం చేసుకోవడం చూసాం. మరి ఇవన్నీ ఇన్ని దశాబ్దాలుగా అయినాయి కదా, మరి ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవడం మానేలేదేంటి?
అవును
కదా. మరి ఆడవాళ్ళు భయపడాలి కదా. లెక్క ప్రకారం ఇన్ని చూస్తూ పెరిగిన వాళ్ళం. ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు, నేను పెళ్లి చేసుకోవాలనుకున్న సమయానికి కూడా నేను ఇలాంటివి అన్ని తరాల్లో చూశాను. అంటే నా పెద్దమ్మల పిన్నులో గృహహింస గురైన వాళ్ళని చూశాను. వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళకి వరకట్న వేధింపుల వల్ల వాళ్ళని బయటికి పంపించేయడమో, చేయడమో, తనడమో, లేకపోతే ఎక్కువ కట్నం కోసం అడిగితే తప్పక వెళ్ళి ఇవ్వడమో, కార్లని, బళ్ళను, వ్యాపారాలకి ఇవి కావాలనో, అంటే పెట్టుబడులు కావాలంటే పొలాలు అవి రాసి ఇవ్వడాలో, ఇలాంటివి చూస్తున్నాము. అదేవిధంగా ప్రేమ పేరుతో మోసపోయిన వాళ్ళని చూసాము. ఇవన్నీ చూస్తూనే ఉన్నాం కదా. మరి మా తరం అంతా పెళ్లి చేసుకోవడం మానేసి ఉంటే ఇప్పుడు అసలు ఇంకో తరం పుట్టుండేది కాదుగా.
అవును మేడం.
సో ఏం చెప్తున్నానంటే ఆడవాళ్ళపైన జరిగే హింసలు కానివ్వండి, ఆడవాళ్ళపైన జరిగిన అఘాత్యాలు కానీ మనకి చాలా నార్మలైజ్ చేసేసి మనము స్త్రీలన్నాక ఇలాగ బాధితులుగా ఉన్నారు అయ్యో అని వాళ్ళ చేత అయ్యో అనేసుకొని, అదే తిప్పి ఇప్పుడు మగవాడి పైన జరుగుతుంటే మాత్రం గొగ్గోలు పెట్టేస్తున్నారు. తలకిందులు అయిపోతున్నారు అసలు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. అమ్మో ఆడవాళ్ళది ఏమైపోతున్నారు?
ఇట్లయితుంది, ఇట్లయిపోతుందో.
ఒక అమ్మాయి ఒక హనీమూన్‌లో ఒక అతన్ని చంపేసేస్తే వీళ్ళందరూ వెనక్కెళ్ళిపోయి ఆ అమ్మాయి పెళ్లి పెళ్లి విషయాలేంటి, అమ్మాయి అంతకుముందు ఏం అన్ని వీడియోలు వెతికేసుకొని మరి అమ్మాయి అప్పుడేం చేసింది, ఇప్పుడు డాన్స్‌కి ఎలా చేసింది, హల్దీలో ఏం చేసింది, బారాత్‌లో ఏం చేసింది, అన్ని వీడియోలు వెతుక్కున్నారు కదా!
హ్మ్. హ్మ్.
మరి ఆ ఇన్సిడెంట్‌కి జరిగిన ఒక రోజు ముందు రో కొద్ది రోజుల ముందో వెనకనో కూడా ఒక ఆహ్, గృహహింస చట్ట క జరిగింది. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని గోవా దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ చంపేయడం జరిగింది. ఆ ముందు ముందు కొన్ని రోజుల రేపొద్దున డెలివరీ అంటే ఈ రోజు రాత్రి గర్భిణిని చంపేస్తే తల్లి పిల్లాడి ఇద్దరు చచ్చిపోయిన సంఘటనలు జరిగాయి. మరి వీళ్ళ పెళ్ళిళ్ళ ఫోటోలు, వీళ్ళ ఎంగేజ్‌మెంట్ ఫోటోలు, వీళ్ళ పుట్టు పూర్వోత్తరాలు మనం ఎందుకు వెతకలేదు?
వెతకరు.
వెతకలేదు. అంటే మనం ఎంత నార్మలైజ్ చేసాం.
హ్మ్.
అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే హింసని హింసలా చూడగలగాలి.
అవును. అవును మేడం.
ఇందులో మనం హింసని, స్త్రీలపైన జరిగే హింసని మన సమాజంలో జరిగే ఒక నా ఒక అప్- దాన్ని కూడా వ్యతిరేకించారు, ఎవరు దాన్ని ప్రోత్సహించారు అనడంలా. కానీ చూసి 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 మనలో ఒక నైరాస్యత పెరిగిపోయి ఇది ఇలానే ఉంటుంది, అయ్యో ఎక్కడో ఒకడ ఏదో ఒక ఆడవాళ్ళు ఏదో రకంగా లైంగిక వేధింపులో, దుశ్చర్యలకో, లేకపోతే అవమానాలకో, అసమానతలకో, లేకపోతే వాళ్ళకి అవకాశాలు రాకపోవటమో, ఆహ్, లేకపోతే ఇలాంటి హింసలో, మా మానభంగాలో, హత్యలో దేనికో దానికి గురవుతూ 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 మనం దాన్ని చాలా నార్మలైజ్ చేసేసాం కదా.
హ్మ్. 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 హ్మ్.
కానీ అదే మనం హింసని హింసలాగానే చూడటం మొదలుపెట్టుంటే మొట్టమొదటి గ- గృహహింస జరిగినా, మొట్టమొదటి హత్య జరిగినప్పుడు కూడా ఇంతే సచేతనంగా మనం ఉండి, ఇంతే మనం సమాజంలో జరుగుతున్న అవమానంగా, అమానుషంగా మనం దీన్ని గుర్తించి ఉంటే మనకి ఆహ్, స్త్రీలపైన జరిగేవి చాలా వరకు ఆగి ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడి నుంచి వచ్చిన ఈ మార్పులలో ఈ రోజు జరుగుతున్న ఈ అఘాయిత్యాలు లాంటి మార్పులు కూడా ఈరోజు మనం ఈరోజు చూసే పరిస్థితి ఉండేది కాదు అని చెప్పడం నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.